హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం మెత్తళ్ళ కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. ఇది చాలా బాగుంటుందండి, చిన్న చిన్న చేపలు. అయితే ముందు వీటిని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇలా చాకు తీసుకుని పైన పొలుసంతా తీసేసుకోవాలి. తర్వాత తల ఇంకా తోక కట్ చేసుకుని పొట్ట దగ్గర నుండి తల వరకు ఇలా కట్ చేసుకుని లోపలదంతా తీసేసి తర్వాత నీళ్ళతో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత పావు స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 2 ఉల్లిపాయలు ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు వేసుకోండి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలు బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గిపోతాయండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోండి. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. తర్వాత అందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు వేసుకోవాలండి. ఈ గ్రేవీలో చేపల్ని మొత్తం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. దీనికి ఎక్కువ టైం పట్టదండి, 10 నిమిషాల్లోనే అయిపోతుంది. మధ్య మధ్యలో కడాయిని ఇలా కదుపుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోయిందో లేదో. ఒకవేళ తక్కువైతే కలుపుకోండి. ఇప్పుడు మనకి కావాల్సినంత గ్రేవీ ఉంచుకుని అందులో హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని కొత్తిమీర కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇంతే అండి, వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.